Welcome to MANATV. కర్నూలు వైసీపీ అభ్యర్థి ఇంతియాజ్ విజయం కోసం ఆ పార్టీ నాయకులు ప్రచారం నిర్వహించారు. కర్నూలు గ్రంథాలయం సంస్థ చైర్మన్ సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో స్టేడియం వద్ద వాకింగ్ చేసేవారని, వైసీపీకి ఓట్లు వేయాలని ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని చంద్రబోస్ తెలిపారు. కర్నూలు వైసీపీ అభ్యర్థిగా రిటైర్డ్ కలెక్టర్ను పోటీ చేస్తున్నందున ప్రజలు ఆదరించాలని ఆయన కోరారు.
గుర్తుకే మన ఓటు అని మహిళలందరూ ఏకమై కలిసికట్టి విద్యార్థులు కానీ మహిళలు కానీ ముందున్నారు. జగనన్న ఓటు ఎప్పుడు వేయాలి, పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందని ఎదురు చూసే రోజు దగ్గరలో ఉందని మేమంతా ముందు పోయి చెప్పి వాళ్ళని ఆనందపరుస్తున్నాం. వాళ్ళ ఆనందానికి మాకు ఇంకా ఉత్సాహం వచ్చి రోజు రోజు మేము ఇంట్రెస్ట్గా ముందు పోయి జగనన్న పాలన బాగుంది, ఈ పథకాలు బాగా వస్తున్నాయి అని మనం చెప్పక ముందే ప్రజలే చెప్తున్నారు మాకు పథకాలు బాగా వస్తున్నాయని. ఇందాకే ఒక తాత కూడా అన్నారు, మాకు ఇంటికాడ వచ్చేటోడమ్మా ఆరు గంటలకే తలుపు కొట్టి మాకు ఇచ్చేటోళ్ళు పింఛను, ఈ రెండు నెలల నుంచి దుర్మార్గుడు ఎంటర్ అయ్యి మాకు నాశనం చేస్తున్నాడు, తిరిగి తిరిగి సస్తున్నాం, పింఛను చేతికి దక్కడం లేదు, ఇలాంటి వాళ్ళు వస్తే మాకు నాశనం అయిపోతుంది, మా జీవితాలు ఏమైపోతాయో, మాకే రోడ్డు మీద పడతాము, వద్దు మాకు జగనన్నే ముద్దు అని ఇందాక ఒక పెద్దయ్య చెప్పారు. అది సోషల్ మీడియాలో కూడా నేను అప్లోడ్ చేసినాను. ఇంత అభిమానం చిన్నతనంలోనే జగనన్న అంత అభిమానం పెంచుకున్నారు అంటే ప్రజలు ఎంత భరోసాగా ఈరోజు ముందుకు వస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు, గమనించాలి కూడా. ఇంకా కొంతమంది జగనన్నని ద్వేషించడం కాదు, అభిమానించడమే పెరుగుతుందని చంద్రబాబు కూడా తెలియాలి. చంద్రబాబు తిక్క తిక్కగా చేసి పేపర్లు కాల్చడం చేయడం చేస్తున్నాడు, అవన్నీ బూటకాలే, నమ్మకండి ప్రజలారా. మీ రేపు సీఎం గారు గురువారం వస్తున్నారు తొమ్మిదో తారీఖు, అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. అభిమానులందరూ ఏకమై జగనన్నని జై జైలు కొడదాం, ఫ్యాన్ గుర్తుకే మనం ఓటేసి జగనన్ని సా
జై జగన్.